ముఖ్యమంత్రిగా వారు ఈ రోజు ఈ రాష్ట్రంలో ముందు రైతులకి ఉన్నటువంటి ప్రజానీకానికి ఏం కావాలో చూడాలి తప్ప కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వాచ్లోకి లాగా ఇంకెంతసేపు జగన్మోహన్ గారి వెనకాలే పడి వెళ్తూ వెళ్ళమని మాకు అభ్యంతరం లేదు. కానీ ఆయన వెనకాలే వెళ్తూ ఈ రోజు ప్రజా ప్రయోజనాలు గాలికి వదిలేస్తున్నాడు. ముఖ్యమంత్రిగా వారు ఈ రోజు ఈ రాష్ట్రంలో ముందు రైతులకి ఉన్నటువంటి ప్రజానీకానికి ఏం కావాలో చూడాలి తప్ప కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వాచ్లోకి లాగా ఇంకెంతసేపు జగన్మోహన్ గారి వెనకాలే పడి వెళ్తూ వెళ్ళమని మాకు అభ్యంతరం లేదు. కానీ ఆయన వెనకాలే వెళ్తూ ఈ రోజు ప్రజా ప్రయోజనాలు గాలికి వదిలేస్తున్నాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడి మరి నెలలు గడుస్తున్నా ముఖ్యంగా రైతు సోదరులు, అదేవిధంగా ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా మరి ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే అమ్మఒడి కార్యక్రమం ఉందో దానికి మరి స్కూళ్ళు తెరిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి క్లారిటీ కూడా ఒక జీవో ఇచ్చారు, వేగ్ జీవో ఇచ్చారు. కానీ ప్రతి ఒక్కరికి ఇస్తామనేటువంటి మాట చెప్తున్నారు. ఇస్తే మేము సంతోషిస్తాం. కానీ మళ్ళీ అందులో కోతలు పెట్టి తల్లిని మోసం చేయొద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను. అలాగే రెండోది, ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సోదరులు నిజంగా మరి పంటలు వేసేటువంటి వారి టైంలో వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, పెట్టుబడుల నిమిత్తం వారికి పెట్టుబడులు అవసరం. అటువంటి తరుణంలో వారికి రైతు భరోసా డబ్బు ఇంతవరకు జమ కాలేదు. కానీ మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి పదవునంతా కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచడానికో లేదా వంచడానికో లేదా ఆయన మీద పడి ఏడవడమే తప్ప ప్రజా ప్రయోజనాలు ఉండేటువంటి ఏ అంశాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకోవట్లేదు. కనీసం ధాన్యం డబ్బులు రాక ఇవాళ కొత్తపేట నియోజకవర్గంలో రైతులంతా కూడా విలవిల్లాడుతూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా దమ్ము సత్తా ఉంటే ఈ రాష్ట్రంలో వారు ఏదైతే ప్రజల్ని మోసపూరిత హామీలతో మోసం చేశారో మేమంటూ ఉన్నాం, అది వాస్తవం కాదని చెప్పి నిరూపించే దమ్ము ధైర్యం ఆయనకుంటే ఆయన ఇమీడియట్గా మరి సంక్షేమ కార్యక్రమాలు ఏ డేటు ఏ టైముతో ఇస్తారో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉందని మేము కోరుతున్నాం. అలాగే ఏదైతే మరి నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారన్నారో దాన్ని కూడా మరి ఎప్పుడు ఇస్తారో చెప్తే చాలా మంది దాని గురించి కూడా ఉద్యోగాలు మానేసి మరి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. మీరు ప్రజలకు మంచి జరిగే విధంగా మీరు సంక్షేమ కార్యక్రమాలు, అమ్మఒడి ఎప్పుడు ఇస్తున్నారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తున్నారు, అలాగే నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తున్నారో దాని మీద మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా దృష్టి పెట్టాలి తప్ప తెల్లవారులు వేస్తే ఈ యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేయడమో లేదా ఉన్నటువంటి నాయకులు కించపరిచే విధంగా కార్యక్రమాలు చేయడం మీదే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి దృష్టి పెట్టిందని మేము భావిస్తున్నాం.
దాని మీద దృష్టి పెట్టలేనటువంటి ఈ ప్రభుత్వం, సంక్షేమ కార్యక్రమాలు అందించలేనటువంటి ఈ ప్రభుత్వం కేవలం డైవర్షన్ పాలిటిక్స్తో ఇవాళ క్యారెక్టర్ అసాసినేషన్ కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలకి రావాల్సిన లబ్ధి రాకుండా మరిన్ని సార్లు మన ఎన్నికల మోసం చేశారు, మళ్ళీ మళ్ళీ వారిని మోసం చేస్తున్నారు. కాబట్టి ఇమీడియట్గా దాని మీద మరి వారు ప్రతిస్పందించాలని కోరుతున్నాం. ఒకటి. రెండోది, కొత్తపేట నియోజకవర్గంలో మీ అందరికీ కూడా తెలుసు, భౌగోళికంగా మరి ఇసుక రీచ్లు ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సరే, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మేము ఇసుక ఉచితంగా ఇస్తున్నాం అన్నట్టు మాట చెప్పారు. మరి ఇసుక ఉచితంగా ఇచ్చేటువంటి వారు మరి ఏదైతే చెప్తున్నారో అది వారు గదుల్లో కూర్చొని చెప్పేటువంటి మాట. ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో జరిగేటువంటి విషయాలు మరి మీకే తెలుసు. ఇవాళ కూటమిలో ఉన్నటువంటి వారు మరి ముఖ్యంగా ఇసుకలో ఉన్న ఇసుకని అడ్డంగా దోచుకు తినేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. మరి ఏదైతే ఉన్నటువంటి రీచ్ 1లో నిన్న 139 బళ్ళు వెళ్ళినట్టు చూపిస్తూ ఉంటే, ఇవాళ బళ్ళు మొత్తం రోడ్డు అంతా ఆవరించుంటే దానికి కేవలం నిన్న 55 బళ్ళు మాత్రమే వెళ్ళాయని చెప్పి రికార్డు పరంగా 4-5 బళ్ళు కొన్ని బళ్ళు పెట్టి మిగిలినంతా కూడా దోచేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. మరి
గత 5 సంవత్సరాల్లో ఇసుక మీద చాలా దోపిడీ కొత్తపేట నియోజకవర్గంలో జరిగింది. దానికి మీ సమాధానం?
కొత్తపేట నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో చాలా చోట్ల ఇసుక ర్యాంపులు ఉన్నాయి. సరే, ఏదన్నా ప్రభుత్వం సిస్టమ్ ఫాలో అయింది. సిస్టమ్ ఫాలో అయినప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి దాన్ని టెండర్ వేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జేపీ సంస్థ అనేటువంటిది ఎట్లా అయితే ఒక సంస్థ, అలాగే కొన్ని సంస్థలకు అప్పుడు ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క అధీనంలో వచ్చి జరిగాయి. ఏమైనా ఇన్ రైటింగ్ ఉంటే కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు ఎంత దోపిడీ అయిందో అవసరమైతే ఆయన తీయమనండి బయటికి. లెక్కలు అధికారులు వారి దగ్గరే ఉన్నారు కదా, లెక్కల అధికారులు వారి దగ్గరే ఉన్నాయి.
వాస్తవం కొత్తపేట నియోజకవర్గంలో రాత్రి 6 గంటల నుంచి తెల్లవారుజామున వరకు కూడా ఖచ్చితంగా కూడా మీ అనుయులు కొంతమంది ఇసుక తోలేవారు.
టైం ఏదైతే
అందరికీ ఎవరు వెళ్ళినా కంప్లైంట్ కూడా అసలు అధికారులు కంప్లైంటే తీసుకునేవారు కాదు. అసలు దీని మీద మీ సమాధానం?
అసలు అధికారులు కంప్లైంట్ తీసుకోలేదనే మాట మీరు ఆ రోజు వచ్చి చెప్తేనే చెప్పుకునేవాడు.
ఏ రోజు ఆ రోజు కూడా చెప్పాం మేము అందరం కూడా.
అంచేత వాస్తవమైన విషయాలు మీకు ఏదైతే ఇవాళ పోలవరం టెండర్ పిలిచారు, అక్కడ కాంట్రాక్టర్ చేసుకుంటాడు. కాంట్రాక్టర్ చేసేటువంటి దాంట్లో ఏమైనా తప్పులుంటే మీరు ఒక రాతపూర్వక దానికి అవసరం సబ్మిట్ చేస్తే దాని మీద వెరిఫై చేయాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యవస్థలో కూడా ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. నిబంధనలు తప్పుతూ ఉంటే దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ మీద మీరు కంప్లైంట్ పెట్టి దాని మీద ఎంక్వైరీ, దాని మీద విషయం తెలుసుకోవాలి. ఇప్పుడు మేము ఉన్నాం, పైనుంచి ఏదైతే 245 రూపాయలకి ఉచితంగా ఇస్తామని చెప్పాడు అంటూ ఉన్నారు. ఇవాళ అక్రమంగా 300 రూపాయలు 500 రూపాయలు వసూలు చేసే కార్యక్రమం మీకు మీరు ఇక్కడి నుంచి కరెక్ట్గా 20 అడుగులు అయితే మీ ఇంటికి ఒక 40 అడుగులు దూరంలో ఉంది. మీరు ఎక్కడి నుంచే వెళ్ళి మీ యొక్క పత్రికా విలేకరులే అక్కడ విషయాలు తెలుసుకుంటే అంతకంటే బాగుంటుంది. జరిగిపోయిన వాటి మీద ఏదైనా ఉంటే మీరు తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వంలో మేము లేము. నేను అధికారంలో వచ్చి మీరు అడిగితే చెప్పుకునేవాడిని. కానీ ఇప్పుడు మేము అధికారులు లేము. మేము చెప్పింది నెంబర్ కనుక రికార్డులన్నీ వారి దగ్గరే ఉన్నాయి కనుక వెరిఫై చేసుకోమనండి, తీసుకోండి.
రైతు ధాన్యం డబ్బులు, అది రైతు ధాన్యం సేకరణ ఏ ప్రభుత్వం అయ్యిందో
ఏదండి
రైతు ధాన్యం సేకరణ డబ్బులు వేయలేదన్నారు.
ధాన్యం సేకరణ ఎప్పుడు జరిగింది?
ధాన్యం సేకరణ ఏ ప్రభుత్వం టైంలో జరిగినా అప్పుడు ఏదైతే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఏ ప్రభుత్వం టైంలో చేశారో అప్పుడు కొంత డబ్బు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఎన్నికల యొక్క కారణాలు చూపించి ఇవాళ మీకు మనవి చేస్తూ ఉన్నా, ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి కాగితాలు ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎవరైతే హాస్పిటల్లో ఆపరేషన్లు చేయించుకోవాలి, అలోరామా అని హాస్పిటల్లో పడుకున్న వారికి కూడా ఎన్నికల్ని కారణంగా తీసుకుని ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్ లెటర్లు పెట్టి ఇవన్నీ ఆపేశాడు, ధాన్యం డబ్బుతో సహా. కాబట్టి ఎప్పటికైనా ఎలక్షన్లు అయిపోయాయి, వాళ్ళ అధికారంలోకి చాలా సమయం అయ్యింది. ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా వారు ఈ రోజు ఈ రాష్ట్రంలో ముందు రైతులకి ఉన్నటువంటి ప్రజానీకానికి ఏం కావాలో చూడాలి తప్ప కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వాచ్ లాగా ఇంకెంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి వెనకాలే పడి వెళ్తూ వెళ్ళమని మాకు అభ్యంతరం లేదు, కానీ ఆయన వెనకాలే వెళ్తూ ఈ రోజు ప్రజా ప్రయోజనాలు గాలికి వదిలేస్తున్నాడు. కాబట్టి దాని మీద దృష్టి పెట్టమని చెప్పి రైతుల పక్షాన్ని మేము అడుగుతున్నాం.